హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్, మనం ఏంటంటే గత సంవత్సరం కొందరి రైతులకు, సెలెక్టెడ్ రైతులకు మనం సీడ్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మనమే పూర్తి యాజమాన్య పద్ధతులు వాళ్ళకైతే చెప్పడం జరిగింది. అంటే స్టెప్ బై స్టెప్ వాళ్ళకైతే చెప్పడం జరిగింది. అతి తక్కువ ఖర్చుతో మంచి దిగుబడి ఇచ్చేటట్టు మనమైతే వాళ్ళకు ప్రోత్సహించడం జరిగిందనమాట. అయితే దీన్నే మనము ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది రైతులకు చేద్దామని చెప్పేసి ప్లాన్ అయితే ఉందన్నమాట. అంటే గత సంవత్సరం మనకి ఏంటంటే ఇప్పుడు సీడ్స్ అంటే ఏ నేలకు ఏ సీడ్స్ సెట్ అవుతాయి, అంటే ఎర్ర నేలకు, బ్లాక్ సాయిల్స్కు మీ వాతావరణం ఏంది, ఆ తర్వాత ఎలాంటి స్ప్రేలు, అంటే ఇప్పుడు పేను బంక్ ఉంది దానికి ఏం స్ప్రే చేయాలి, తెల్లదోమ ఉంది, ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే పింక్ బోల్ వామ్కు ఎలా అరికట్టాలి, స్టార్టింగ్ నుంచి అది మనం చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత మన భూమికి బలం ఎట్లా అందించాలంటే తక్కువ ఖర్చులో ఎలాంటి మందులు, భూమి అడుగు మందులు వేసుకోవాలి అని స్ప్రే చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే వీళ్ళకి ఎవరైతే సెలెక్టెడ్ ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళకు కేవలం 4, 5, 5 స్ప్రేలు లేదంటే లాస్ట్ 6 స్ప్రేలు, ఈ 5 నుంచి 6 స్ప్రేలు మాత్రమే చెప్పడం జరిగింది. అంటే తక్కువ ఖర్చులో మనమైతే చెప్పడం జరిగింది. సో మంచి ఈల్డ్ అయితే రావడం జరిగిందనమాట వాళ్ళకైతే. అయితే అదేందనేది ఇప్పుడు ఈ ఫోటో చూడండి, ఇది మనకు ఫార్మర్స్ పంపించడం జరిగింది. సో ఎక్సలెంట్ క్వాలిటీ రావడం జరిగింది. మనకు ఫ్లవర్ డ్రాప్ లేకుండా కూడా మంచి కాయ సెట్ కావడం జరిగింది అనమాట. అంటే మనం చెప్పే విషయం ఏంటంటే ఇక్కడ ఫ్లవర్ డ్రాప్ కాకుండా కూడా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు సాధారణంగా అయితే ఫ్లవర్ డ్రాప్ కొద్దిగా అవుతుంది, కానీ చాలా ప్రాంతాల్లో ఏంటంటే కొంత మేనేజ్మెంట్ లోపం, అంటే వాటరు పెట్టడం అధికంగా పెడితే కూడా ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. కొన్ని సందర్భాల్లో మనము హైట్ ఎక్కువగా పెంచేయడం ద్వారా కూడా ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. కొన్ని సందర్భాల్లో యూరియా విపరీతంగా వాడడం ద్వారా కూడా ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. సో ఏంది ఎలా మేనేజ్మెంట్ చేస్తే మనకు ఫ్లవర్ డ్రాప్ కాదు అనేది అయితే మనమైతే చెప్తూ ఉంటాము. ఇంకోటి ఏంటంటే ఫ్లవర్ డ్రాప్ అయితే ఖచ్చితంగా మనకు తక్కువ కాయలు అయితే సెట్ అయితే మళ్ళీ ఇంకా ఫ్లవర్ వచ్చి మళ్ళీ కాయ సెట్ కావాలంటే మళ్ళీ ఇంకా టైం అయితే పడుతుంది అన్నమాట. ఆ తర్వాత సీడ్ మేనేజ్మెంట్ కూడా ఉండాలన్నమాట. ఇప్పుడు చాలామంది US 7067 అని చెప్పేసి డూప్లికేట్ సీడ్స్ తీసుకొని నష్టపోయినరు. మనం ఏంటంటే మన దగ్గర ఒరిజినల్ సీడ్ ఉంటే కొందరు మందికి ఇవ్వడం జరిగింది. ఒరిజినల్ సీడ్ US 706 ఇచ్చిన వాళ్ళకు మంచిగా దిగుబడి అయితే రావడం జరిగింది. సో అట్లా ఏదైనా మంచి సీడ్ తీసుకొని ఆ తర్వాత మంచి మేనేజ్మెంట్ చేస్తే ఖచ్చితంగా పత్తిలో కూడా మంచి దిగుబడి సాధించవచ్చు. సాధారణంగా మనం ఇచ్చిన వాళ్ళకు వర్షాధారం అయితే 12 నుంచి 13, 14 వచ్చింది. మనం వాటర్ ఫెసిలిటీ ఉన్న వాళ్ళకైతే మనకు 15, 16, 17 కుంటల దాకా వచ్చింది. కేవలం మనకు డిసెంబరు, జనవరి దాకానే. ఆ తర్వాత వాళ్ళు అది తీసేసుకున్న తర్వాత మళ్ళా వాళ్ళు మొక్కజొన్న కానీ అవి వేసేసుకుంటారు అనమాట, అంటే వాటర్ ఉన్నోళ్ళు. సో ఇట్లా మేనేజ్మెంట్ చేసుకుంటే మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. అతి తక్కువ ఖర్చులో మనమైతే సాధించవచ్చు. మనకు పత్తికి పెద్దగా కష్టపడాల్సి అయితే ఏమి ఉండదు. 4-5 రోజులకు ఒకసారి స్ప్రే చేయాల్సిన అయితే ఏమి ఉండదు. 20-30 రోజులకు ఒకసారి అయితే స్ప్రే చేయాల్సి అయితే ఉంటుంది. మనము అతి తక్కువ ఖర్చు, అతి తక్కువ ఖర్చు మందులు అయితే చెప్తూ ఉంటామన్నమాట. ఆ తర్వాత లాస్ట్ ఇయర్ అసలు వాతావరణం చాలా సెట్టే కాలేదు. నెక్స్ట్ ఇయర్ ఎట్లా ఉంటుందని మనమైతే చెప్పలేము ముందుగానే. కానీ వాతావరణం అయితే లాస్ట్ ఇయర్ కొద్దిగా వర్షాలు తక్కువ ఉండే, ఈ సంవత్సరం కొద్దిగా ఎక్కువ ఉండేటట్టు ఉన్నట్టయితే మనకు వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. గతంలో ఒక వీడియో కూడా చేయడం జరిగింది వర్షాలు ఎట్లా ఉంటాయనేది. నెక్స్ట్ కూడా మనం వర్షాలు ఎలా ఉండబోతున్నాయని కూడా వీడియోస్ అయితే చేద్దాము. సో ఇంకో విషయం ఏంటంటే, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే, అంటే ఎలాంటి సీడ్, మీ నేల మీ వాతావరణం ఎలాంటి సీడ్ పెట్టుకోవాలని తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా నాకు ఈ వాట్సాప్ నెంబర్ ఉందిగా, ఈ వాట్సాప్ నెంబర్లో నాకు మెసేజ్ పెట్టండి, మీకు రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. మీ పత్తి పంటలో ఎలాంటి సమస్యను కూడా నాకు వాట్సాప్ చేయండి, మీకైతే సమస్యకు సమాధానం అయితే దొరకడం అయితే జరుగుతుందన్నమాట. మన దగ్గర సీడ్ తీసుకోవాలనుకుంటే సీడ్ తీసుకోవచ్చు. ఇదే నా WhatsApp number. Original US 7067 కావాలనుకుంటే కూడా మన షాప్ దగ్గర నుంచి పంపించడం జరుగుతుంది మీకు. ఇట్లా ఏ సీడ్ కావాలంటే కూడా మనమైతే పంపించడం జరుగుతుంది. గతంలో చూడండి, కాయ సైజు కూడా చూడండి, మనం ఇచ్చిన సీడ్లు కొన్ని కొత్త వెరైటీస్ అన్నమాట ఇవి. ఈ కొత్త వెరైటీస్ కాయ సైజు కానీ, దీనికి ఏంటంటే మనము ఇచ్చిన సీడ్కి ఏంటంటే పింక్ బాల్ వామ్ కూడా చాలా తక్కువ వచ్చింది. మళ్ళా ఏదైతే పేస్ట్ అటాక్ ఉంటుంది కదా, పేస్ట్ అటాక్ కూడా చాలా తక్కువ వచ్చింది అనమాట. సో రైతులు ఫొటోస్ పంపించడం జరిగింది. సో ఈ సంవత్సరం ఎక్కువ మందికి ఈ సీడీ ఇవ్వాలని అనుకుంటున్నాం కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఈ సీడీ ఇవ్వడానికి ఖచ్చితంగా మనల్ని నాకు వాట్సాప్ చేయండి, మీకైతే పంపించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఖచ్చితంగా మన వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. ఇంకోటి ఏంటంటే మనము ఈ పత్తి పంటని కాదు, ఇతర పంటలు కూడా మామూలుగా సోయాబీన్ ప్లస్ కంది పంట కూడా, పసుపు పంట పైన కూడా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సోయాబీన్లో అంతర పంటగా కంది ఎలా వేసుకోవాలి, కంది అధిక వర్షాలైనప్పుడు చనిపోతూ ఉంటుంది, సో దాన్ని ఎలా కాపాడుకోవాలి, ఖచ్చితంగా మనం కంది అనేది బెడ్స్ పైన పెడితే ఎంత వర్షం పడ్డా కూడా వాటర్ అంటే వెళ్ళిపోతే కంది పంట అనేది చావదన్నమాట. సో దాని గురించి ఫుల్ వీడియో కూడా మనము రేపు ఎల్లుండే వస్తుంది, అది చూడండి. సో ఇలాంటి అప్డేట్ అయితే నేను ప్రతిరోజు తెస్తూ ఉంటాను మీకోసము. ఖచ్చితంగా కాటన్లో కానీ, చిల్లీలో కానీ, ఇతర రకరకాల పంటల్లో కానీ మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలని పూర్తి సమాచారం ఇస్తూ ఉంటా. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు వాట్సాప్ చేయండి, లేదంటే కాల్ కూడా చేయొచ్చు. నైట్ టైంలో అయినా ఫ్రీ ఉంటాను నేను, నైట్ టైంలో కాల్ చేయొచ్చు.
ఇంకోటి ఏంటంటే మన భూమిని ఎలా బలంగా ఉంచుకోవాలనేది కూడా ఇంపార్టెంట్ అనమాట. ముఖ్యంగా మనం ప్రతి సంవత్సరము సాధారణ ఏవైతే డిఏపీలు, యూరియాలు అవి వాడి వాడి మొత్తము నిస్సారవంతం అయిపోతుంది అన్నమాట. ఖచ్చితంగా మీరు పెండ ఎరువులు అయితే వేసుకోండి. సో పెండ ఎరువులు దొరకని పక్షాన ఒక ఫర్టిలైజర్ అయితే మనము ఆర్గానిక్ ఫర్టిలైజర్ అయితే తెస్తూ ఉన్నాము. అది ఎకరానికి ఒక 2 బ్యాగ్ మంచిగా బలం అయితే వస్తుంది. ఏందనేది నెక్స్ట్ వీడియోలో చేద్దాము. ఇంకోటి ఏంటంటే లాస్ట్ ఇయర్ మనము ఎక్కువ ప్రాబ్లం ఫేస్ చేసింది ఏంటంటే వర్షాలు లేకపోవడము. అయితే వర్షాలు పడినప్పుడు వాటర్ లాక్ అయ్యే ఒక జెల్ అయితే చేస్తూ ఉన్నాం మీకోసము. సో ఖచ్చితంగా అది చాలా తక్కువ ధర ఉంటుంది. అది ఎలా వాడాలి, ఎక్కడ దొరుకుతుంది అనే పూర్తి వివరాలు అప్కమింగ్ వీడియోలో అయితే వస్తాయి. ఈ జెల్ ఏంటంటే మనకు దుక్కిలో కూడా వేసుకోవచ్చు, ఆ తర్వాత ఆ మొక్కలు పెద్ద అయినప్పుడు మొక్కల దగ్గర కూడా వేసుకోవచ్చు, కొద్దిగా తోడు వేసుకోవాల్సి ఉంటుంది. అది ఏంది, ఎలా వేసుకోవాలనేది పూర్తి వివరాలు అయితే చూద్దాము. ఆ జెల్ వేసుకోవడం ద్వారా ఏంటంటే వర్షాలు పడనప్పుడు, ఆ జెల్, వర్షాలు పడినప్పుడు మొత్తం జెల్ అనేది వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. వర్షాలు పడని ఎడల, అంటే ఒక నెల వరకు కూడా వర్షాలు పడలేదనుకో, మన పంట అనేది బెట్టకు రాకుండా అయితే ఉంటుంది అనమాట. వర్షాలు పడినప్పుడు ఆ ఏదైతే వాటర్ అబ్జర్వ్ చేసుకున్నది కదా, అది మొత్తము రిలీజ్ చేస్తూ ఉంటుంది అనమాట. సో ఇట్లా మంచి మంచి కంటెంట్స్ అయితే మనం ఈ సంవత్సరం తెస్తూ ఉన్నాము. కాబట్టి ఖచ్చితంగా మనం వీడియోస్ చూస్తూ ఉండండి. అతి తక్కువ ఖర్చుతో రైతుకు మేలు చేసే ప్రయత్నాలు అయితే మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. Thank you, thank you for watching this video.